రైతులకు మద్దతుగా ఖానాపూర్ పట్టణంలో ధర్నా. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణం telangana చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక చర్యలు వెంటనే మానుకోవాలని, రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. రైతు రుణమాఫీ, రైతు భరోసా, వరి ధాన్యం పంటకి ఐదు వందల రూపాయల బోనస్, వ్యవసాయ కూలీలకు రూపాయలు పన్నెండు వేలు, ఎండిన పంటకు ఎకరాకు ఇరవై ఐదు వేలు వెంటనే చెల్లించి మరియు కౌలు రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రైతులకు మాయమాటలు చెప్పి ఓట్లు దండుకున్నారని, రైతులను మభ్య పెడితే ఊరుకునేది లేదని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు న్యాయం జరిగే వరకు నిరసనలు చేస్తామని, రైతులను మోసం చేస్తే ఊరుకునేది లేదని డిమాండ్ చేశారు.
జై telangana.
రైతు మిత్రులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు.
కాంగ్రెస్, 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 రైతుల ద్రోహి. మీరు కొద్దిగా వెనక జరగండి ప్లీజ్, కొంచెం వెనక జరిగితే స్ట్రైట్ లైన్ వస్తుంది.
అన్ని రకాల పంటలకు వెంటనే, అన్ని రకాల పంటలకు వెంటనే. జై telangana, జై telangana. తడిసిన ధాన్యం వెంటనే. telangana, జై బీఆర్ఎస్. చంద్రనగర్ నాయకత్వం, చంద్రనగర్ నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. రైతు బోనస్, రైతు బోనస్ వెంటనే, రైతు బోనస్ వెంటనే. జై telangana, జై కేసీఆర్, జై. రైతు వ్యతిరేకి రేవంత్ రెడ్డి, జై telangana.
రైతు ఏడ్చి రైతు ఏడ్చిన రాజ్యం, రైతు ఏడ్చిన రాజ్యం, రైతు ఏడ్చిన రాజ్యం. అబద్ధాల కాంగ్రెస్, అబద్ధాల కాంగ్రెస్, అబద్ధాల కాంగ్రెస్. బోనస్ రైతులకు, బోనస్ రైతులకు.
మరి ఆనాడు కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరి రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని చెప్పేసి చెప్పి ఈరోజు ఎంపీ ఎలక్షన్లో ముందర మొన్న మొన్నటికి మొన్న మరి డబ్బాలలో ఎంపీ ఎలక్షన్స్ కాగానే మరి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మరి మాట మార్చి మరి ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలలో ఓన్లీ సన్న బియ్య సన్న వడ్లకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తాను, దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వని చెప్పేసి ప్రకటించడం ఇది రైతులకు చేసినటువంటి ద్రోహము. మరి ఆ రోజు మేనిఫెస్టోలో మీరు పేర్కొన్నారు కదా ఐదు వందలకు ఐదు వందల అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పేసి, ఈరోజు ఎన్నికలు అయిపోగానే మాట మార్చి మరి మేకవనిన పులిలాగా ఈరోజు telangana రైతాంగానికి అన్యాయం చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, ఏదైతే మీరు పేర్కొన్నటువంటి రైతులకు ప్రకటించినటువంటి బోనస్లు అన్ని పంటలకు రైతులకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి రైతులకు మరి రెండు లక్షల రూపాయల బోనస్, రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఈ రైతులకు మరి ఆఫీసర్లను పిలిచి కల్లిబల్లి కబర్లు చెప్తూ రాజకీయం చేస్తున్నాం రైతులను అడ్డం పెట్టుకొని. మరి నువ్వు నువ్వు అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే నేను రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా, మరి రైతులకు అన్ని పంటలకు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పి ప్రకటించినావు. ఈరోజు మరి రైతులు కల్లాలలో కల్లాల నుండి వడ్లు వచ్చి మరి ఎక్కడైతే ధాన్యం గింజలను మీరు కొనక మార్కెట్ యార్డులలో.